కేసీఆర్, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, చెల్మెడ గారి నాయకత్వం.
వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. జై రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
చెట్టు మీది కొంగ,
రేవంత్ రెడ్డి దొంగ,
చెట్టు మీది కొంగ,
రేవంత్ రెడ్డి దొంగ.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన,
కేటీఆర్ గారి నాయకత్వం,
వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. 420, 420, 420, 420. కాంగ్రెస్ పాలన,
మరి అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఏదైతే గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే సమయంలో మరి తప్పుల తడకగా లేనిది ఇస్తున్నట్టుగా గవర్నర్ గారి చేత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏదైతే మాట్లాడించిందో మహిళలకు 2500, 500కే సిలిండరు, మరి ఇలాంటి గృహజ్యోతి అందరికీ ఇలా 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నామని చెప్పి ఏదైతే మరి గవర్నర్ గారి చేత మాట్లాడించారో దానిని ఖండిస్తూ మా ఉద్యమకారుడు మరి నల్గొండ జిల్లాను ఉద్యమాలలో ప్రజలను చైతన్యం చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రి గారు లేచి మరి ఇవన్నీ ఇస్తున్నారా, మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తున్నారా, మరి ఆటో కార్మికులకు 12,000 ఇస్తున్నారా, రైతు భరోసా 15,000 ఇస్తున్నారా, మరి ఇవన్నీ ఆ 100 గ్యారంటీలు ఎక్కడ అమలు అవుతున్నాయని లేచిన తరుణంలో మరి స్పీకర్ గారు మీరు ఆ సభను తప్పుదో పట్టిస్తారని చెప్పి జగదీశ్వర్ రెడ్డి గారిని అంటే మరి ఎక్కడ తప్పుదో పట్టిస్తున్నాను, మరి ఈ సభ మీది కాదు అందరిది, మరి మనది అని చెప్పి ఆనాడు మరి ఈ జగదీశ్వర్ రెడ్డి గారు అంటే దానిని ఒక దళిత స్పీకర్ అవమానించినట్టుగా, మరి దళితులను అవమానించినట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ నిన్నటి రోజున మరి దిబ్బపురంలో కేటీఆర్ గారిది జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మలు దహనం చేయడం జరిగింది. నిజంగా దళితులపై ఈ 15 నెలల్లో ఒక్క పథకం అనేది తెచ్చిండ్రా? మరి మా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక దళితులు ఉన్నత చదువు చదవాలి, విదేశాల్లో చదవాలని చెప్పి అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ను విడుదల చేసింది మా కేసీఆర్ గారు, మా ప్రభుత్వం. మరి తెలంగాణలో దళితులంతా బాగుండాలని చెప్పి మొట్టమొదటిగా కళ్యాణ లక్ష్మి ఎస్సీ ఎస్టీలకు దళితులకు పెట్టడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే దళితులకు ఎన్నో కార్యక్రమాలు చేసిన పార్టీ మరి కేసీఆర్ గారి పార్టీ. ఇలా స్పీకర్ని అనకుండా అన్నట్టుగా చిత్రీకరించి డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ తెలంగాణలో పబ్బం గడపాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ 420 హామీలను 100 రోజుల్లో నెరవేరుస్తున్నారు, 6 గ్యారంటీలను నిలదీస్తున్నారు. కాబట్టి ఇలా ప్రతిపక్షాన్ని మరి ప్రజాపాలన పేరిట దోపిడీ చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు కాబట్టి ప్రతిపక్షాన్ని ఒత్తాలని చెప్పి కుట్ర జరుగుతుంది. కాబట్టి ఈరోజు నిన్న రోజున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త నాటకాన్ని తెరలేసి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. నిజంగా చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రజలు సురక్షితంగా ఉండాలంటే కేసీఆర్ గారి నాయకత్వమే మరి శ్రీరామ రక్ష అని ముందుంచి ప్రజలంతా కూడా విశ్వసించారు. కాబట్టి మాకు రెండుసార్లు అవకాశం ఇచ్చారు. రేపటి రోజున మీ హామీలను కూడా అసెంబ్లీలోనే కాదు మరి రోడ్ల మీద కానీ ఎక్కడైనా కానీ నిలదీంచడానికి ఒక బీఆర్ఎస్ పార్టీ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం. మీరు ఎన్ని దిష్టి బొమ్మలు చేసి ఎన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసినా కూడా తెలంగాణ ప్రజలు దీన్ని నమ్మరు. మీరు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చేదాకా మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో పోరాడతామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ ఈ యొక్క పాలాభిషేకం కార్యక్రమానికి విచ్చేసిన మా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
రోజున కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి మా ఎమ్మెల్యే అయినటువంటి జగదీష్ రెడ్డి గారిని, అదేవిధంగా కేటీఆర్ గారి బొమ్మ దహనం చేయడం జరిగింది. మరి దీన్ని మేము ఖచ్చితంగా మా టీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులను చూస్తుంటే మరి 15 ఏళ్ల ప్రభుత్వం వచ్చింది. మరి వచ్చిన కాలంలో ఎలాంటి 6 గ్యారంటీలు కావచ్చు, ఇంకా అంతకుముందుకు చేసిన ప్రభుత్వ హామీలు కావచ్చు, ఎక్కడ కూడా నెరవేర్చక మరి వల్ల ప్రజాప్రభుత్వం అని చెప్పి అన్నది మరి ప్రజాప్రభుత్వం కాదు, ఈ దుర్మార్గమైన ప్రభుత్వం అని చెప్పి మరి ప్రజలందరూ అనుకుంటున్నారు. మరి వాళ్ళ రేవంత్ రెడ్డి చూస్తుంటే మరి అలా మా కేసీఆర్ మరి తెలంగాణ జాతి పిత అయినటువంటి కేసీఆర్ను మరి అలా ఒక మాట చెప్పాలంటే వారికి కాల్ ఫ్రాక్చర్ అయితే స్టేచర్ నుంచి మాట్లాడుకుంటూ మార్చరికి పోవడం చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఒక సీఎం రేంజ్లో ఉండి అలాంటి మాట్లాడడం సిగ్గుచేటు. మరి అదేవిధంగా అసెంబ్లీలో కూడా మరి ఎన్నోసార్లు తొండ జొర కొడతాం, బట్టలు ఉడిపిస్తాం, ఇట్లా మేము దౌర్జన్యం చేస్తామని చెప్పి మాట్లాడుతున్నాం. మరి సీఎం గారు మీరు ఒక ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి మీరే గిట్లా మాట్లాడితే మరి అలా యూట్యూబ్లో పెట్టుకున్నారు, వాళ్ళని తొండలు కూడా వేస్తాం, వాళ్ళని బట్టలు కొడతాం అంటున్నావు. మరి ఫస్ట్ నువ్వు మారాలి, నువ్వు మారి ఇతరులను మార్చాలి. అంతేగాని లేనిపోని రాద్ధాంతం సృష్టించుకుంటూ మరి వాళ్ళని 6 గ్యారెంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, ఎక్కడ కూడా నెరవేర్చిన చరిత్ర నీది. వెనకాడతాం, ఉరికిస్తాం. ఎందుకంటే హామీలు నెరవేర్చే బాధ్యత మీది. దొంగ హామీలు అని చెప్పి మరి అధికారం వచ్చినావు, మరి అధికారం వచ్చినప్పుడు తీర్చాల్సిన బాధ్యత నీది ఖచ్చితంగా. మరి ఇలా మా ప్రధాన ప్రతిపక్ష మా కేటీఆర్ గారు, మా చెల్లిమడ లక్ష్మణస్వామి గారు నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదేశాలతోటి ఎక్కడైనా కూడా రానున్న కాలంలో మరి అలా మొన్న మా ప్రెస్ మీట్ పెట్టి చెల్లిమడ లక్ష్మణస్వామి గారు మాట్లాడితే ఎక్కడ కూడా ఆన్సర్ లేదు. మరి అలా మొన్న మొన్న మీ మాట్లాడుతున్న నాయకులు కొంతమంది ఇది చేయలేదు, అది చేయలేదు. దయచేసి మేము వేములవాడ నియోజకవర్గంలో చెప్తున్నాం, దాదాపు 4000 కోట్ల నిధులు తీసుకొచ్చి వేములవాడ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసిన నేత మా టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ నువ్వు 15 నెలలు వచ్చినావు, దాదాపు 700 కోట్లలో 70 కోట్ల రూపాయలు కూడా ఎక్కడ కూడా ఖర్చు పెట్టలేదు.
ఒక్క రూపాయి
మా సంక్షేమ పథకాలు కూడా అమలు పరచలేవు. ఇలా 1,00,000 రూపాయల తులం బంగారం అని చెప్పన్నావు, ఎక్కడ నీది? అదేవిధంగా 4000 అన్నావు, ఏడా? రైతు బంధు ఇప్పటికి కూడా వేములవాడ పట్టణంలో కూడా ఇంతవరకు 50% కూడా సక్సెస్ కాలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు వేములవాడ పట్టణంలో ఒక్క రూపాయి పని కూడా ఇప్పటివరకు స్టార్ట్ చేయాలి బిడ్డలారా. మీరు గుర్తుంచుకొని రానున్న కాలంలో మేము మా ప్రతిపక్ష హోదా నిర్వహిస్తాం. జగదీష్ రెడ్డి మరి మా కేటీఆర్ గారి ఎమ్మెల్యేల ఫోటోలు దిష్టిబొమ్మ చేయడంలో మరి ఇక్కడటువంటి స్థానిక ఎమ్మెల్యే మరి ప్రభుత్వ అయిపోయినటువంటి ఆది సీనన్న ఉండడం చాలా బాధాకరం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేకు ఎమ్మెల్యేనే, ఈయన కూడా ఎమ్మెల్యే కాబట్టి ఒక ఎమ్మెల్యేను దహనం చేసినప్పుడు ఉండడం చాలా బాధాకరం. ఎందుకంటే అన్నదమ్ములు ఒక కుటుంబం, ఒక అసెంబ్లీ అనేది ఒక కుటుంబం. అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రిని అనొచ్చు, మాట్లాను, నువ్వు వారి మీద ఏమైనా ఉంటే చెయ్యి, కానీ ఒక దహనం చేయలో మీరు పాల్గొనడం చాలా బాధాకరం. ఇలాంటి మును ముందు జరగద్దని చెప్పి కోరుకుంటున్నాం.
మీరే బట్టలు చింపుకొని మీరే పెద్ద బాల శిక్ష చదువుకున్నాం, చిన్న బాల శిక్ష చదువుకున్నామని మీ కాంగ్రెస్ నాయకులు పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు మాట్లాడిన మాటలు అన్నీ అవన్నీ మానుకోరు దయచేసి. BRS party very strong Vemulawada టౌన్లో. ఎందుకంటే అందరు వీళ్ళు ఎడ్యుకేటెడ్స్, మీరు ఏం మాట్లాడుతురో అనేది పూర్తి అవగాహనతోని ఆలోచించి ప్రజల్లోకి మీరు ఇచ్చినటువంటి హామీలను, 6 గ్యారెంటీల హామీలను 100 రోజులలో నిర్వహిస్తా ఉన్నారు. 400 420 గ్యారెంటీలను మీ ఎల్లకాలం మీ 5 ఏళ్ల పాలన నేను చూస్తాను. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఏ ఒక్క పథకం మీరు ఇచ్చిన హామీ నిరూపించినట్టయితే వేములవాడ నడిబొడ్డున ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళం మేము ఎక్కడికంటే అక్కడికి చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఆ చర్చా వేదికను గుర్తించుర్రి, సమయం టైం చెప్పండి. ప్రజలకు మీరు చేసింది నిజమా, మీ పరిపాలన నిజమా అనేది మేము నిరూపిస్తాం. అలాగే స్పీకర్ గారిని మరి ఎస్సీ కులానికి చెందిన అటువంటి స్పీకర్ గారిని దూషించారన్నారు. మేము దూషించే వాళ్ళేమైతే కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వంలో 10 ఏళ్ల పాలనలో మరి కాన్స్టిట్యున్సీకి 100 దళిత బంధులు, అలాగే హుజురాబాద్ నియోజకవర్గానికి 2000 దళిత బంధులు, ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున యూనిట్లు అందించిన ఘనత మా కేసీఆర్ గారిది. 127 అడుగుల విగ్రహాన్ని భారతదేశంలోనే ఎక్కడ లేనటువంటి విగ్రహాన్ని తయారు చేసి ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించడానికి మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కనీసం దండేయలేని దుస్థితి మీది. అలాగే అంత పెద్ద సెక్రటరేట్, భారతదేశంలోనే అతి సుందరమైనటువంటి సెక్రటరేట్కి ఆ మహానుభావుని యొక్క పేరు పెట్టి మా జాతికి, మా తెలంగాణ బిడ్డలకు, మా ఆత్మగౌరవానికి అందించినటువంటి బాపు కేసీఆర్ గారు ఒకసారి మీరు గుర్తు చేసుకోరు తెలంగాణకి ఏం చేశారు అనేది. మీ మాటలకు, మీ డైవర్షన్ పాలసీలకు ఇక్కడ భయపడేటోడు ఎవడూ లేడు.
మేము కూడా చట్టసభలలో చట్టాలను చదువుకొని ఎక్కడికంటే అక్కడికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన ఉన్నాం. ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు మిమ్మల్ని ఎంటవాడి వేధించైనా కానీ ప్రజలకు ఇవ్వాల్సిందిగా ఇస్తామని మరి మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.